చాలా రోజులుగా ప్రభాస్ తన కంఫర్ట్ జోన్ దాటి బయటకు రావడం లేదు. తనకు అచ్చొచ్చిన దర్శకులతోనే మళ్లీ మళ్లీ సినిమాలు తీస్తూ వస్తున్నారు. గతంలో రాజమౌళితో బాహుబలి రెండు పార్ట్లు తీశాడు. దానికి దాదాపు ఐదేళ్ల సమయం తీసుకున్నాడు ప్రభాస్. ఇక ఆ తర్వాత అన్ని పాన్ ఇండియా ప్రాజెక్టులు మాత్రమే తెరకెక్కిస్తున్నాడు. మొన్నటికి మొన్న సలార్ సినిమాతో ప్రేక్షకులను మిస్మరైజ్ చేసిన ప్రభాస్ ఇప్పుడు దానికి సీక్వెల్ కూడా సిద్ధం కావడంతో దానికి త్వరలోనే షూటింగ్ ప్రారంభించాలనుకుంటున్నారట. మరోవైపు raja saab, kalki సినిమాల షూటింగ్స్ ను కూడా పూర్తి చేసిన ప్రభాస్ nag ashwin kalki కి సంబంధించిన రెండవ పార్ట్ కథని కూడా సిద్ధం చేశాడని తెలుస్తుంది. మొదటి భాగం పూర్తయిన తర్వాత రెండవ భాగం షూటింగ్ కి కూడా ప్రభాస్ పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. సలార్ సీక్వెల్ ఎలాగో తెరకెక్కుతుంది, kalki కూడా సీక్వెల్ సిద్ధమవుతుంది. ఇక సందీప్ రెడ్డి వంగతో spirit సినిమాని కూడా లైన్ లో పెట్టిన విషయం మన అందరికీ తెలిసిందే. మరోవైపు హను రాఘవపూడి దర్శకత్వంలో కూడా ఒక సినిమాకి ఓకే చెప్పాడు ప్రభాస్. సందీప్ రెడ్డి అలాగే హను రాఘవపూడి కథలకు కూడా సీక్వెల్ ఉండబోతున్నాయని తెలుస్తుంది. అయితే ఇది ప్రస్తుతం tollywood లో సెన్సేషనల్ గా మారింది. ఇలా ప్రతిసారి ప్రభాస్ సీక్వెల్ సినిమా ఓకే చేయడానికి గల కారణం ఏంటా అని సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. అందుకు గల ప్రధాన కారణం ప్రభాస్ ఎప్పుడూ తన కంఫర్ట్ జోన్ దాటి బయటకు వెళ్ళలేకపోవడమే. తను పనిచేసిన దర్శకులకే మళ్లీ మళ్లీ అవకాశాలు ఇస్తూ ఎక్కువగా కొత్త వారికి అవకాశాలు ఇవ్వకూడదని అనుకుంటున్నారట. దాంతో కొత్తగా కథలు పట్టుకొని ప్రభాస్ దగ్గరికి వెళ్లే వారి సంఖ్య